Yeah, a warm welcome to Allagadda M L A Bhuma Akhila Priya garu onto the dais.
We heartily in- invited Ratnamma garu.
Estimate committee member మన Bhuma Akhila Priya మేడం గారికి ప్రతి ఒక్కరు కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి
అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యూత్ డే. మీ అందరిని ఇట్లా కలుసుకోవడము చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా ఎక్సైటెడ్గా ఉన్నా నేను కూడా. మీ అందరికి ఎట్లుందో తెలియదు కానీ కొద్దిగా నర్వస్ అయితే నేను కూడా ఉన్నాను. మీరు ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఈ ప్రోగ్రామ్ ఐడియా ఉందా మీకు? చెప్పారా? సో ASK Akhila అని ఒక ప్రోగ్రామ్ పెట్టాము. ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రోగ్రాంలో మీరు ఎటువంటి క్వశ్చన్స్ మీకు మీరు వేయాలనేది కూడా మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో ఆన్సర్స్ కూడా మీరు ఇదంతా ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కూడా మీ ఫ్యూచర్, నా ఫ్యూచర్, మన Allagadda ఫ్యూచర్, మన స్టేట్ ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుంది, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నాయి, మా తరపు నుంచి ఎటువంటి క్లారిఫికేషన్ కావాలనేది ఒక వెరీ ఫ్రెండ్లీ, ఇది ఎమ్మెల్యేని అడుగుతున్నాను అనుకో, అలా అట్లా మీరు భావించకండి, ఫ్రెండ్లీగా అడగండి. Let us have a proper interaction. ఎందుకంటే ఇది ఇప్పుడే కాదు, వచ్చే ఫ్యూచర్లో కూడా మీతో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు నేను చేయబోతున్నాను. సో నాకు కూడా మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీకు ఏం కావాలి నా దగ్గర నుంచి లేదా ప్రభుత్వం తరపు నుంచి అనేది చెప్పడానికి మేము కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. కాబట్టి so let us start this program. అందరూ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్సే కదా? So I think four government degree పిల్లలు వచ్చారా? వచ్చారు కదమ్మా, ఓకే. సో మీరు ఒక కొత్త ప్రపంచాన్ని చూడబోతారు. అది ఉద్యోగాలు కానీ కాంపిటేటివ్ వరల్డ్ కానీ మీరు నెక్స్ట్ ఫేస్ అవ్వబోతున్నారు. కాబట్టి మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, మీ ఆలోచన విధానం ఎలా ఉందని తెలుసుకోవడానికి నాకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో యంగ్స్టర్స్ని ఒక రూమ్లో పెడితే ఇంత సైలెంట్ ఉంటారు నేను ఎప్పుడు అనుకోలేదు. స్టార్ట్ చేస్తాను. నా గురించి కొన్ని విషయాలు మీకు నా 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 తరపు నుంచి చదువు స్టార్ట్ చేసినప్పుడు నాకు ఫస్ట్ నుంచి హాస్టలే. ఎందుకంటే మా మదర్ ఫాదర్ ఇద్దరు పాలిటిక్స్లో ఉండడం వల్ల వాళ్ళు నాతో టైం స్పెండ్ చేసేదానికి అప్పుడు Allagadda రాజకీయాలు ఇట్లా ఉండేవే కాదు.
Allagadda రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉండేవి. మీరు కూడా మీ తల్లిదండ్రులు ఇళ్లలో మాట్లాడుతుంటే మీకు కూడా ఐడియా ఉంటుంది. సో అప్పట్లో ఫ్యాక్షన్ ఉండేది, అప్పట్లో చాలా హడావిడి ఉండేది కాబట్టి మా ఇద్దరు పేరెంట్స్ చాలా బిజీగా ఉండేవాళ్ళు. నన్ను I think basically U K G L K G time నుంచి నేను హాస్టల్లో ఉన్నా. సో అప్పటి నుంచి హాస్టలే కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు మాత్రం బాగా విపరీతంగా నన్ను ప్యాంపర్ చేసేవాళ్ళు. ఇంకా మా ఫాదర్ అయితే ఇంకా ఎక్కువ అల్లరిలో ఇంకా అందరికన్నా మించిపోయేదాన్ని ఇంట్లో నేను. అటు స్కూల్లో కాలేజీలో కూడా బాగా అల్లరి చేసేవాళ్ళం, బాగా గేమ్స్ ఆడేవాళ్ళము. చదువు మరీ అంత నైంటీస్లో కాకపోయినా సెవెంటీస్లో వచ్చేది. అప్పుడు సినిమాకి వెళ్ళాలంటే వెనకాల ఒక నాలుగైదు సుమోలు వచ్చేవి. నాకు ఇప్పటికీ గుర్తుంది, గన్మెన్లు ఎట్లా ఉంటారు, మా వాళ్ళు సపరేట్ గా వెపన్స్ క్యారీ చేసేవాళ్ళు లేదా కత్తులు వెనకలు పెట్టుకుని వచ్చేవాళ్ళు. మేము ముందర కూర్చుంటే వెనక రోల్ అంతా రెండు రోస్ లో వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉండేవాళ్ళు. ఎన్నో సందర్భాల్లో నేను మా నాన్నకి ఏది ఇంతమంది వస్తున్నారు, ఏది కత్తులు బాంబులు ఎవరైనా వస్తే మనకి ఇది నేను చెప్పిన తర్వాత మేము మేము ఇబ్బంది పడుతున్నామని తెలుసుకొని సిటీలో ఎప్పుడైతే మా ఫాదర్ వస్తారో మమ్మ అట్లీస్ట్ మమ్మల్ని కలవడానికైతే ఒక్క పర్సన్ కూడా కత్తులు కానీ లేకపోతే గన్స్ కానీ పట్టుకొని వచ్చేవాళ్ళు ఆ చుట్టుపక్కల ఎప్పుడు మా ఫాదర్ దాని తర్వాత నుంచి పెట్టలేదు. అంటే ఆయన కూడా రియలైజ్ అయినాడు, ఇది మన సెక్యూరిటీ మన సేఫ్టీ పెట్టుకోవడం కన్నా చూసే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చేసి తెలుసుకొని ఆ రోజు నుంచి మా ఫాదర్ ఒక ప్రోగ్రామ్ కూడా చేశారు, శాంతి యాత్ర. మీకు ఈ జనరేషన్ వాళ్ళకి తెలుస్తుంది కానీ ఫ్యాక్షన్ అనేది ఈ ఏరియాలో ఉండకూడదని చెప్పి ఎన్నో కుటుంబాలు ఫ్యాక్షన్ కుటుంబాలని Bhuma Nagireddy ని Bhuma Nagireddy గారు వాళ్ళిద్దరిని కలిపి ఆ రెండు కుటుంబాలు కలిపి అసలు ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ అనేది ఉండకూడదని చెప్పి చాలా వరకు ఫ్యాక్షన్ కుటుంబాలు కలపడం జరిగింది. దానివల్ల కూడా మనకి మన ఏరియాలో చాలా కుటుంబాలు కూడా ఫ్యాక్షన్ వదిలేసి ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు, పరిశ్రమలు, ఏదో బిజినెస్ పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటూ పిల్లలు చదివిస్తూ ఒక దారిలో వెళ్ళిపోయినారు. ఎప్పుడైతే లీడర్లుగా మేము ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు మేము ఏది ఎంకరేజ్ చేస్తే ఆ ప్రాంతంలో అదే జరుగుతుంది. మేము ఫ్యాషన్ ఎంకరేజ్ చేస్తే ఫ్యాషన్ పెరుగుతుంది, మేము ఎడ్యుకేషన్ ఎంకరేజ్ చేస్తే ఎడ్యుకేషన్ పెరుగుతుంది. సో we we consciously మేము we chose the right path. మేము ఎడ్యుకేషన్ ఉండాలా, ఉద్యోగాలు ఉండాలా, పిల్లలు బాగుండాలా, పరిశ్రమ ఉండాలా, బాగా సంపాదించుకోవాలా, ప్రశాంతంగా ఉండాలని కోరుకున్నాం. కాబట్టి ఈ రోజు ఈ ప్రాంతం అంతా కూడా ప్రశాంతంగా ఉంది, ఉండబోతుంది ఇంకా కూడా. సో మీ అందరి ఫ్యూచర్ బ్రహ్మాండంగా మేము ఉంచడానికి మేము కూడా మా దారంతా కూడా డైవర్ట్ చేసుకొని ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకున్నాం.
కానీ డిగ్రీ కానీ చదివిన వాళ్ళు నెక్స్ట్ అప్స్కిల్ అవ్వాలంటే లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలా వెళ్ళాల్సి వస్తుంది. సో మన లోకల్లో స్కిల్ హబ్ ఏదైనా ఏర్పాటు చేస్తే అక్కడ అందరు ఇక్కడే నేర్చుకోవడానికి బాగుంటుంది.
అది యాక్చువల్గా నిన్ననే మేము మేము కొద్దిగా ముందే ప్లాన్ చేసుకోవాలంటే ఈ రోజే అనుకున్నాం కానీ కుదరలేదు. But within one two months లో ఇక్కడ ఒక ఇంగ్లీష్ స్పీకింగ్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టాలని చెప్పి అనుకుంటున్నాము. అది కూడా మేము తొందరలో ప్లాన్ చేసి పెడతాము. స్కిల్ డెవలప్మెంట్ అంటే మీరు బయటికి వెళ్ళి నేర్చుకునేవి ఏదైనా ఉంటే అది మెల్లిమెల్లిగా ఇక్కడే మేము నేర్పించేటట్టుగా ఇక్కడ ప్లాన్ చేసి ఏర్పాటు చేపిస్తాము.
దేశపాండే ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అని ఒక ఎన్జిఓ ఉంది మేడం. లైక్ అట్లే ఏమైనా ఇంకా వాళ్ళ ఇంజనీర్స్తో మీరు ఇక్కడే స్కిల్ హబ్ ఏర్పాటు చేస్తే స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతుంది.
అది మేము కూడా ఇందాక చెప్పినట్టు అనుకున్నాము. టైఅప్ అయ్యి ఈ ప్రాంతంలో పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ అంటే అది కంప్యూటర్ కోర్సెస్ లో కావచ్చు, లేకపోతే ఇంగ్లీష్ స్పీకింగ్ లో కావచ్చు, ఇతర లాంగ్వేజెస్ కావచ్చు, ఏది ఎక్కువ స్కోప్ ఉంది, మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందని మేము డేటా కలెక్ట్ చేసి దానికి తగినట్టుగానే మీకు ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తాం.
Thank you ma'am.
Thank you so much.
Rajeshwari, I'm from K V S R college. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. తర్వాత గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా. బట్ ఇక్కడ సోర్సెస్, ఫెసిలిటీస్ ఏం లేవు. వెళ్తే Kurnool కి, హైదరాబాద్ అక్కడ వెళ్ళాల్సి వస్తుంది. సో చాలా మంది చుట్టుపక్కల విలేజెస్లో కూడా చాలా మంది గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వాలి మైండ్లో ఉంది, గవర్నమెంట్స్కి సేవ చేయాలని ఉంది. బట్ ఇక్కడ సోర్సెస్ లేక చాలా మంది ప్రైవేట్ సైడే వెళ్తున్నారు. సో నాకు ఇలాంటి ఫెసిలిటీస్ కల్పించాలని కోరుకుంటున్నాను.
చేస్తావా?
కంపల్సరీ.
చేస్తావు కదా?
Yes.
Okay. First of all ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు Allagadda అంటేనే బయట మీడియాలో ఒక తెలియని ఒక భయంని క్రియేట్ చేశారు. చాలా మంది కానిస్టేబుల్ గా పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలంటే ఇక్కడ ఫెసిలిటీస్ లేవని ఒకటి, లేదంటే ఇక్కడ ఎక్కువ గొడవలు జరుగుతాయని మైండ్ లో ఒకటి భావన పెట్టుకుని ఇక్కడికి వస్తుంటారు. కానీ మొన్న నేను ఎస్పీ గారితో మాట్లాడినాను, కలెక్టర్ గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పినారు, మిగతా తాలూకాలతో పోల్చుకుంటే Allagadda చాలా లెస్ కాంప్లికేటెడ్ అంట.
కాంప్లికేటెడ్.
లెస్ కాంప్లికేటెడ్ అంటే ఎక్కువ గొడవలు ఎక్కువ జరగకుండా అన్ని కాన్స్టిట్యున్సీలతో పోల్చుకుంటే మనది చాలా ప్రశాంతమైన ఏరియా. అది ఎవరైనా చెప్తే నమ్ముతారా బయట వాళ్ళు? మీరే నమ్మేటట్టు లేరు కదా. అంటే మనది Allagadda అంటే ఫస్ట్ నుంచి అక్కడ ఫ్యాక్షన్ ఇది ఎక్కువ, కోపాలు ఎక్కువ, పట్టుదలలు ఎక్కువ అనేది ఒక బయట ఉంటుంది. కోపాలు పట్టుదలలు ఎవరికి లేవు? ఈస్ట్ కోస్ట్ గోదావరి వాళ్ళకు ఉండవా? రాజమండ్రి వాళ్ళకు ఉండవా? విజయవాడ వాళ్ళకు ఉండవా? కాకపోతే ఏంటంటే మనం అంటే బాగా మీడియాలో మనం అందరం ప్రేమ ఎక్కువ Allagadda వాళ్ళ మీద. అందుకే Allagadda అంటే ఒకటి ఏదో పక్కన పెద్ద పెద్ద గొడవలు జరిగితే బయటికి రావు. Allagadda లో చీమ చిటుక్కు అంటే ఇట్లెందుకు చీమ చిటుక్కు అయింది, అట్లెందుకు అనలేదని మీడియాలో రాస్తారు. అంటే మనం మన మీద ఫోకస్ ఎక్కువ. కానీ ఆ దానివల్ల చాలా మందికి ఏంటంటే Allagadda లో భయభ్రాంతులు ఉంటాయని చెప్పి అనుకుంటారు, ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు. ఎందుకంటే వచ్చేవాళ్ళు తక్కువ అయినప్పుడు ఫెసిలిటీస్ ఎక్కడి నుంచి వస్తాయి? సో దాని మీద కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టాము. వన్స్ పరిశ్రమలు వచ్చి, ఉద్యోగాలు వచ్చి, క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెరిగి Allagadda is a safe zone అని ఎప్పుడైతే వర్డ్ బయటికి వస్తుందో దానికి తగినట్టుగానే ఫెసిలిటీస్ అన్ని కూడా రావడం జరుగుతుంది. మీరు ఇందాక అన్నట్టు గవర్నమెంట్కి మేము సేవ చేయాల చేయాలని అనుకుంటున్నాము, కానీ ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోవడం వల్ల మేము చేయలేకపోతున్నాం, లేకపోతే చేస్తే ఉపయోగం ఉండవని చెప్పి మీరు అనుకుంటున్నారు. డెఫినెట్గా అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండేటట్టుగా నేను ప్రయత్నం చేస్తాము, ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొని వెళ్తాము. అండ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడున్న ప్రభుత్వం ఆలోచన విధానం ఎట్లా ఉంది అని. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ మన ప్రాంతానికి చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ అది. ఎందుకంటే ఇప్పుడున్న థర్టీ బెడెడ్ హాస్పిటల్ని ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ చేసింది మనమే. ఇప్పుడు మన ప్రాంతంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి తెలుసు కదా, మీకు ఐడియా ఉంది, మనకు హైవే ఉంది, మనం హెల్మెట్లు పెట్టుకోము, సీట్ బెల్ట్లు పెట్టుకోము, సో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి. అయినప్పుడు ఏదన్నా జరిగితే అది ఏదైనా మనం కడపకు తీసుకుపోతాము, చాగల్మరి ఏరియాలో జరిగితే కడపకు తీసుకుపోతారు, ప్రొద్దుటూరుకు తీసుకుపోతారు, అటు సిరివెల్ల ఏరియా కానీ ఇక్కడ జరిగితే డైరెక్ట్గా Nandyal కు తీసుకుపోతారు. Allagadda లో మనకి సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల చాలా మంది కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడినాయి, చనిపోవడం వల్ల చాలా మంది. అట్లాంటప్పుడు నేను హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి ప్రపోజల్ పెట్టినాను, కంపల్సరీ Allagadda లో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కావాలి అని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు తెలుసా, ఒక Allagadda కాదు రాష్ట్రం మొత్తం ఏ కాన్స్టిట్యున్సీ ఉంటే ఆ కాన్స్టిట్యున్సీ హండ్రెడ్ బెడెడ్ ఇచ్చేయమన్నారు. అంటే ఎగ్జాంపుల్ ఎందుకు
నా పేరు రామకృష్ణ, మా స్వగ్రామం కోటపాడు. నేను ఎస్జిటిఆర్ఎం ఎర్రగుంట్ల గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్నాను. మా గ్రామం తరపున కానీ మా స్టూడెంట్స్ తరపున కానీ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి రోడ్డు మేడం. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు, రవాణా సౌకర్యం.
ఇక్కడికమ్మా కాలేజ్కి రోడ్డు సరే లేదా మీ ఊర్లోనా?
మా ఊరికి మేడం.
ఊరికి లేదా?
అవును మేడం, కో- కోటపాడు మేడం, సిరివెల్ల మేడం.
కోటపాడు.
మా వి- డిగ్రీ అయిపోయిన తర్వాత విద్య విద్యా వ్యవస్థలో కానీ మీరు ఏమైనా మార్పులు చేయదలుచుకున్నారా మేడం?
నీ పేరేంటన్నారు?
రామకృష్ణ మేడం.
రామకృష్ణ, కోటపాడు కదమ్మా.
అవును మేడం.
కోటపాడుకి నువ్వు ఫస్ట్ అడిగినది రోడ్డు.
Yes madam.
రోడ్లు అన్నీ కూడా అన్ని మొత్తము కనెక్టివిటీ రోడ్స్, అంటే విలేజ్కి కనెక్టివ్ రోడ్స్ అన్నీ కూడా మేము ప్రపోజల్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి పెట్టడం జరిగింది. సో మనకి ఎన్ఆర్ఈజిఎస్ కింద మనకి ఇంటర్నల్ రోడ్స్ డ్రైన్స్ అని మీ ఊళ్ళో కూడా వేపిస్తున్నాను నేను.
Yes
మొన్న నాకు తెలిసి ఒక కోటపాడుకి ఒక పదహైదు లక్షలు వరకు ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ మనకు ఫండ్స్ వచ్చాయి, మళ్ళీ ఒక ఇరవై లక్షల వరకు మీ గ్రామంకి ఇంటర్నల్ రోడ్స్ అండ్ డ్రైన్స్ వేపిస్తున్నాను. కనెక్టింగ్ రోడ్స్ మీ ఊరికి ఏదైతే ఉందో అది నేను ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాను, అది కూడా తొందరలోనే వస్తుంది. ఓకే. రెండోది నువ్వు అడిగింది మీరు మీరు చదువుతున్న అట్మాస్ఫియర్ కానీ తర్వాత మీకు వచ్చే ఫ్యూచర్లో ఏంటి, మీ ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుంది అనేది మేమేమనుకుంటున్నాం అనేది అడిగినారు, అంతేనా?
yes madam.
డిగ్రీ కాలేజ్ కదమ్మా?
అవును madam, Yerraguntla degree college.
Yerraguntla Degree college కూడా మొన్న పెయింట్ వేయించినాము.
Yes madam.
చూపి చూసారు కదా, ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కూడా ఎవరు కూడా వాళ్ళు పెయింట్ వేయించలేదు.
చూసా. అవును మేడం.
ఎందుకంటే I tell you one more thing. ఇప్పుడు ఇందాక ఒక అబ్బాయి అడిగినాడు హరినగరం నుంచి, ఫ్యాక్షనిజం తగ్గుతూ వస్తుంది చాలా thanks అని చెప్పి. మామూలుగా అయితే ఎర్రగుంట్ల డిగ్రీ కాలేజ్ పేరేంటి?
S G T R M Gangula Thimmareddy memorial college.
Gangula Thimmareddy college. గంగులింగ్ వేయను, అక్కడ పిల్లలకి సౌకర్యాలు ఇవ్వను, అక్కడ లోపల ఫెసిలిటీస్ మేము కలిగించమని చెప్పి దాన్ని పక్కన పెట్టలేదు. నేను ఇప్పుడు గెలిచిన తర్వాత ఆ కాలేజ్కి బ్రహ్మాండంగా పెయింట్ కొట్టిస్తున్నాము. ఇంటర్ కాలేజ్ కూడా ఉంది, దాన్ని కూడా కొట్టిస్తాము. ఎవరు రాలేదు, ఎందుకంటే ఆ పేరు అట్లా ఉంది కాబట్టి మేము కూడా దాన్ని ఇంతవరకు లోపలికి మా వాళ్ళు ఎవరు పోలేదు. కానీ మొన్న మీ ప్రిన్సిపల్ని పిలిపించాను, మీ ప్రిన్సిపల్ని మీ స్టాఫ్ని కూడా పిలిపించి అసలు యాక్చువల్గా ఆ కాలేజ్లో ఏం జరుగుతుంది, లోపల ఏంటి ఫెసిలిటీస్, ఎందుకంటే అది అవతల వాళ్ళ పేరుంది కాబట్టి మా వరకు తీసుకురారు. సో మీ కాలేజ్కు నేను వస్తానని చెప్పిన, సో తొందరలోనే మీ కాలేజ్కి వస్తాను, అక్కడ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయో చూస్తాను. చూసి నేను స్వయంగా లోకేష్తో మాట్లాడి ఫెసిలిటీస్ అన్ని కూడా నేను పూర్తి చేయించి మీ కాలేజ్ని డెవలప్ చేసే విషయంలో మేము డెఫినెట్గా I'll be the first person.
Thank you madam.
తర్వాత మీ ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుందని అడిగినారు.
Yes madam.
Allagadda లో మీ అందరికి కూడా Allagadda లో మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నాను, తొందరలోనే మనం పరిశ్రమలు తీసుకురాబోతున్నాం. సి ఒకటే మనది Allagadda is a agriculture based మన కాన్స్టిట్యున్సీ. మనకి ఇక్కడ పెద్ద పెద్ద పరిశ్రమలు, పెద్ద పెద్ద వెంచర్లు ఏమి లేవు మనకి ఇక్కడ. కేవలం మనం అందరం కూడా, మీ కుటుంబాలు కావచ్చు, మా కుటుంబాలు కావచ్చు, అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళమే. సో ఇక్కడికి కంపెనీస్ రావాలంటే కూడా అల్లరి చూసి పారిపోతున్నారు. సో ఇక్కడ Allagadda లో పరిశ్రమలు పెట్టాలంటే కూడా ఇది చివరి ప్రాంతము రాయలసీమలో, అంటే మన Kurnool జిల్లాలో చివరి ప్రాంతము. ఇక్కడ పరిశ్రమలు పెట్టచ్చా పెట్టకూడదా ఏంటనేది చాలా మంది ముందుకు రాలేదు. కానీ నేను లోకేష్ అన్న గారితో, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి తొందరలోనే పరిశ్రమలు తీసుకురాబోతున్నాము. ఒకవేళ బయట నుంచి కంపెనీలు రావడం ఆలస్యమైనా ఇక్కడ లోకల్ గా ఏదైతే పెడితే వర్కౌట్ అవుతుందో దానికి తగిన కంపెనీలు కూడా మేమే స్వయంగా ఏర్పాట్లు చేస్తాము. దాని కంప్లీట్ డీటెయిల్స్ ప్రోగ్రామ్ అయిపోయే లాస్ట్ లో చెప్తాను నేను.
ప్రతి సంవత్సరము ఆగస్టు పన్నెండున జరుపుకుంటున్నాం మేడం. ఫస్ట్ మాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీతో ఫేస్ టు ఫేస్ లైవ్గా ఇలా మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది మేడం. చాలా హ్యాపీఫుల్గా హ్యాపీనెస్ మేడం. మేడం ఫస్ట్ ఇంట్లో గెలిచిన తర్వాత రచ్చ గెలిచాలంటారు కదా మేడం. ఫస్ట్ నేను మన లోకల్ గురించి కాకుండా మా కాలేజ్ గురించి నేను మాట్లాడాలని ఈరోజు అనుకుంటున్నాను మేడం.
Government degree college madam. Madam government degree కాలేజ్లో నేను థర్డ్ ఇయర్ చదువుతున్నాను మేడం, బీకామ్ కంప్యూటర్స్ మేడం. మాకు వచ్చేసి ఫెసిలిటీస్ అక్కడ చాలా తక్కువగా ఉన్నాయి మేడం. అంటే లాస్ట్ ఇయర్ కదా మేడం ప్రొవైడ్ చేసింది, దానికి మాకు ఫెసిలిటీస్ కావాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను మేడం.
డిమాండ్ చేయండి, ఎందుకంటే ఇది మీ హక్కు, ఓకేనా? First thing. రెండోది ఏంటంటే డిగ్రీ కాలేజ్కి యాక్చువల్గా మనము, నేను మంత్రిగా ఉన్నప్పుడే జీవో వచ్చింది. గత ఐదు సంవత్సరాలు చిన్న చేసిన పొరపాటు ఏంటంటే ప్రభుత్వం మారడం వల్ల వైసీపీ నాయకులు మీ డిగ్రీ కాలేజ్ పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ కమిషనర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. ఒక ఐదు ఎకరాలు ల్యాండ్ కూడా తీపిస్తున్నాము, ఎంఆర్ఓతో కూడా మాట్లాడుతున్నాము. ఆ ల్యాండ్ ఒకసారి మనకి చేతికి వస్తే మీ డిగ్రీ కాలేజ్ ని కట్టించడానికి కూడా దాదాపుగా రెండు కోట్ల రూపాయలు లోకేష్ శాంక్షన్ చేస్తానన్నాడు. అది బిల్డింగ్ కట్టించిన అంటే ఆ లోపల నీది నువ్వు పాస్ అవుట్ అయిపోతావేమో కానీ మళ్ళీ నీ నువ్వు నువ్వు తిరిగి వచ్చేటప్పటికి తప్పకుండా ఒక బిల్డింగ్ ఉంటుంది. డిగ్రీ కాలేజ్ పిల్లలకి సపరేట్ బిల్డింగ్ ఉంటుంది, వాళ్ళకి సపరేట్ గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళకి అన్ని సపరేట్ ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని కూడా మేము సిద్ధం చేస్తున్నాము. మాక్సిమం ఒక వన్ ఇయర్ లో నాకు తెలిసి మీ డిగ్రీ కాలేజ్ పూర్తి అవ్వాలి, అయ్యేటట్టుగా మేము అన్ని చర్యలు తీసుకుంటాము. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను వెళ్ళి స్వయంగా నేను డిగ్రీ కాలేజ్ కూడా చూశాను, పైన రేకులు అన్ని చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. I promise one year లో మీ కొత్త డిగ్రీ కాలేజ్ పెట్టించే బాధ్యత నాది.
Thank you, thank you so much madam. మేము పాస్ అవుట్ చేస్తా అన్నందుకు చాలా thanks madam. Madam అదే కాక మాకు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కానీ మాకు ఏ ఫీజులు పడడం లేదు మేడం. నాలుగైదు సంవత్సరాలు అవుతుంది మేడం. మాకు అమౌంట్ అనేది గవర్నమెంట్ నుండి ఒక రూపాయి అనేది ఇంతవరకు రాలేదు మేడం. మేము మా ఓన్ మనీ సర్టిఫికేట్ కి వాల్యూ ఉంటుందని, బట్ మాది కూడా పూర్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా మేడం. మాకు మీరు ఒకసారి మాట్లాడి మాకు అమౌంట్ అనేది పడేలాగా మంజూరు చేయమని చెప్పండి మేడం.
తప్పకుండా. కాలేజెస్, కాలేజీలలో పెట్టే ఫుడ్ దగ్గర నుంచి, స్కూల్స్ దగ్గర నుంచి పెట్టే ఫుడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి గవర్నమెంట్ చాలా సీరియస్ గా తీసుకుంటుంది. Thanks to Lokesh అన్న. ఎందుకంటే ఆయన ఏ విషయంలో కాంప్రమైజ్ అవుతాడేమో కానీ స్టూడెంట్స్ విషయంలో మాత్రం డెఫినెట్ గా కాంప్రమైజ్ అవ్వరు. Quality of education, quality of living లో మాత్రము మీకు అన్ని విధాలుగా మీ ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర నుంచి, మీరు ఉంటున్న ఫెసిలిటీస్ దగ్గర నుంచి, మీకు తర్వాత మీ ఫ్యూచర్, మీకు ఉద్యోగాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా we are taking utmost మేము కేర్ తీసుకుంటున్నాము. ఇప్పుడే కదా మన గవర్నమెంట్ వచ్చిన వన్ ఇయర్ అయింది కాబట్టి కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ వస్తున్నాము. తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ కూడా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతుంది.
కేటాయించగలుగుతారని, మీరు కూడా ఇంతసేపు టైం స్పెండ్ చేయడానికి ఉంటుందని నేను కూడా అనుకోలేదు. But it was a very good interaction. చాలా బాగా ఇంటరాక్షన్ జరిగింది. నాకు కొన్ని ఏరియాలలో నేను జనరల్ గా పోతే కానీ, లేదంటే ఎవరైనా వచ్చి చెప్తే కానీ, ఆ ఊరు లీడర్ వచ్చి చెప్తే కానీ తెలియని విషయాలన్నీ కూడా ఈరోజు నేను కొన్ని చాలా వరకు తెలుసుకోవడం జరిగింది. డెఫినెట్ గా మీరు మీరు ఏవైతే చెప్పినారో అవన్నీ రేపు పొద్దున మేము కూడా మా టీం అంతా we will work on it. ఇది రిపోర్ట్ మళ్ళీ మీకు ఇచ్చేటట్టు, అంటే మీరు చెప్పింది ఇంతవరకు జరిగింది, ఇంతవరకు చేయగలిగినాము, ఇంతే చేయగలిగినాము అనేది కూడా మేము మీకు ఫ్యూచర్ అది కూడా మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ జస్ట్ జనరల్ గా మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు కూడా ఒక చిన్న ఐడియా వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా నేను గవర్నమెంట్ అఫీషియల్స్ కొంతమంది మాట్లాడేవి ఉంటే అటువంటి మీటింగ్స్ ఏదైనా పెట్టినప్పుడు కూడా కాలేజ్ నుంచి ఎవరైతే ఆ ప్రాబ్లం చెప్పారో ఆ ప్రాబ్లం చెప్పిన వాళ్ళు కూడా మీటింగ్ లోకి పిలుద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో అది కూడా నేను టీమ్ తో మాట్లాడి అది వీలవుతే అది కూడా చేపించి మీరు కూడా అందులో భాగస్వాములు అయ్యేటట్టుగా, అంటే ఆ సొల్యూషన్ సాల్వ్ చేసే, ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే ప్రాసెస్ లో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా నేను కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంది. ఈ ఈ రోజు నిజంగా చాలా మంది అడిగినారు కూడా మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఇంటరాక్షన్ ఉంటే బాగుంటుందని. డెఫినెట్ గా ఏదైనా సందర్భం ఏదైనా ఒక అకేషన్ చూసుకొని మళ్ళీ మళ్ళీ కలిసేటట్టుగా నేను కూడా ఏర్పాట్లు చేపిస్తాను. అండ్ మీరు ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మేము వచ్చి మీతో పాటు వర్క్ చేయడానికి అవకాశం ఉంటుందా అంటే డెఫినెట్ గా ఉంది. అది కూడా ఒక ప్రోగ్రామ్ లాగా మేము కండక్ట్ చేయడానికి ఉంటుందామని మాట్లాడి అది కూడా వీలైతే అది కూడా చేపిస్తాము. వర్క్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, మేము పొద్దున్న లేసినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏం కార్యక్రమాలు చేస్తాము, ఎటువంటి అఫీషియల్స్ తో మాట్లాడతాము అనేది మీరు కూడా చూడడానికి ఏదైనా అవకాశము పెట్టి అనుకుంటే ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టించి అది కూడా నేను చేపిస్తాను. అండ్ అండ్ ఇంకోటి అండ్ ఇంకోటి ఈరోజు మీరందరితో మాట్లాడడం, మీ సమస్యలు అడిగి తెలుసుకోవడమే కాకుండా నాకు బాగా అర్థమైంది ఏంటంటే ఏంటంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది పాలిటిక్స్ పైన తెలుసుకోవాలని ఇది ఇంట్రెస్ట్ ఉంది. రాజకీయ నాయకులు అవ్వడము చాలా ఈజీ ఇప్పట్లో, కానీ అది మెయింటైన్ చేస్తూ ఎదగడం అనేది చాలా కష్టం. సో ఎవరైనా పాలిటిక్స్ మీద యాక్చువల్గా ఇంట్రెస్ట్ ఉంది చేయాలనుకుంటే మాత్రము మీ ఊర్లలో మీ సర్పంచ్గా నిల్చోండి, డెఫినెట్గా మా సపోర్ట్ ఉంటుంది. పార్టీలకు అతీతంగా మీరు ఇండిపెండెంట్గా నిలబడండి. ఇండిపెండెంట్గా నిలబడితే ప్రోస్ ఏంటి కాన్స్ ఏంటి మీకు బాగా తెలుస్తుంది. సో మీరు అట్లాంటి ఆలోచన వాళ్ళు కూడా మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీలో చాలా క్వశ్చన్స్, చాలా మంది చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, ఇంకా చాలా మంది పక్క స్టూడెంట్స్ అడిగి మరీ తెలుసుకున్నారు. చాలా మంచి డేటా అంతా కూడా నేను కూడా మీ ప్రిన్సిపల్స్ తో మీ కాలేజ్ వాళ్ళతో అడిగి తీసుకొని మరి నేను నేను డెఫినెట్ గా దీని మీద దృష్టి పెడతాను. మీ కాలేజెస్ లో డిగ్రీ, ముఖ్యంగా గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను సాల్వ్ చేస్తానని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరు ఇంత టైం కేటాయించినందుకు పేరు పేరు మీ అందరికి కూడా ప్రత్యేకమైన నేను thanks చెప్పుకుంటూ, Allagadda అభివృద్ధి చేసే విషయంలో నాతో పాటు మీరందరూ కూడా నాకు సపోర్ట్ అవసరము కావాలి కూడా. ఎందుకంటే ట్రెడిషనల్ పాలిటిక్స్ మనం ఇన్ని రోజులు చూసాం. అంటే లీడర్ వచ్చి నాకు చెప్తేనే ఆ పనులు చేయడం, లీడర్ వచ్చి చెప్తేనే నేను ఆ ఊరికి వెళ్ళడం, లీడర్ వచ్చి చెప్తేనే అక్కడ ఏం జరుగుతుందో నేను తెలుసుకోవడం. అట్లా కాకుండా ఒక పెద్ద ఆర్మీ లాగా మీరు అందరూ ఉండాలి. ఒక ఆర్మీ లాగా మనమందరం ఉండి మన గ్రామాలు, మన వార్డులు, మన ఊరు, మన మన మండలం, మన Allagadda, మన రాష్ట్రం, మన దేశం, ఈ ఫీలింగ్ తో మనం అందరం కూడా ముందుకెళ్దాము. మీ భవిష్యత్తుకి మేము గ్యారంటీ. తప్పకుండా మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండబోతుంది. మీరు పది మందికి ఉద్యోగాలు ఇచ్చి పది మంది జీవితాలు బాగుపడే పొజిషన్ లో మీరు ఉండేటట్టుగా మేమందరం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్స్ మీరు చేసిన ప్రతిసారి కూడా మీ ఇంట్లో డిస్కషన్ చేయండి. మీ పేరెంట్స్ తో కానీ, మీ బంధువులతో కానీ, మీ ఫ్రెండ్స్ తో కానీ ఈ విధంగా జరిగింది, ఈ విధంగా మాట్లాడినామని చెప్పి వాళ్ళు కూడా మోటివేట్ చేయండి. ఏం జరుగుతుంది అనేది చుట్టుపక్కల అందరికీ తెలియాలా. వాళ్ళ ఇన్పుట్స్ మీరు తీసుకొని మీ ఇన్పుట్స్ నాకు ఇవ్వండి. దీని ద్వారా మనం అందరం కూడా లబ్ధి పొందుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో thanks a lot మీ అందరూ కూడా టైం కేటాయించినందుకు, ప్రిన్సిపల్స్ కి, కాలేజెస్ స్టాఫ్ కి, ఏమైనా మీ అందరితో వెంటనే పిలిపించుకొని మాట్లాడడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. Let us all be responsible and take Allagadda towards development.
రాజకీయ పరంగా కాదు, పర్సనల్ గా అడుగుతున్నాను. మీరు ఒకవేళ రాజకీయ నాయకురాలు కాకుండా ఉంటే ఏమయ్యేవారు ఫ్యూచర్ లో?
రాజకీయాలకి నేను వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. అసలు రాజకీయాల మీద నాకు ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ ఉండింది. ఆ శోభా నాగిరెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్ వెళ్తున్నప్పుడు నేను యాక్చువల్గా లండన్కి వెళ్ళేది. లండన్ ఆర్ట్స్ కాలేజ్లో నాకు అడ్మిషన్ వచ్చింది. అక్కడికి వెళ్దాము అనుకున్న టైంలో మా మదర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇట్లా ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరుగుతుంది, నువ్వు కూడా సరదాగా వచ్చి ఒక పది రోజులు ఉండి వెళ్ళు, నన్ను నాకు చూడాలని ఉంది రా అని చెప్పి నన్ను పిలిచింది మా మదర్. మా అమ్మ పిలిచిన వెంటనే సరే అని చెప్పి ఒక పది రోజులే కదా అని చెప్పి ప్రాసెస్ అంతా పక్కన పెట్టి, లండన్కి వెళ్ళాల్సిన ప్రాసెస్ అంతా పక్కన పెట్టి Allagadda కి వచ్చిన. వచ్చిన పది రోజులకే మా మదర్ చనిపోవడము, వేరే కారణాల వల్ల ఇంకా డాడీ, మా ఫాదర్ కూడా ఆడపిల్లల్ని తీసుకురావాలి, ఆడపిల్లలు రాజకీయాలు ఉంటే, ఆడవాళ్ళు ఉంటే రాజకీయ పరిస్థితులు మారుతాయని చెప్పి గట్టిగా నమ్మిన వ్యక్తి Bhuma Nagireddy గారు. అందుకే ఆయన ఎంపీగా వచ్చినప్పుడు మా మదర్ని ఇక్కడ Allagadda ఎమ్మెల్యేగా పెట్టడం జరిగింది. సో ఎప్పుడైతే అమ్మ చనిపోయిందో నేను రాజకీయాలకి రావడము, చాలా విషయాలు నేను చాలా అంటే చాలా మంది అనుకోవచ్చు Bhuma Nagireddy కూతురు కదా రాజకీయాలు చాలా ఈజీగా ఆమెకి తెలిసిపోయింటే వచ్చేస్తుంది అని చెప్పి అనుకోవచ్చు. నాకు ఏబిసిడీలు కూడా వచ్చేవి కదా రాజకీయాలు. స్టార్టింగ్ లో నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు కొన్ని ఊర్లో పేర్లు కూడా పలక పలకలేని పరిస్థితిలో ఉంటుంది.
అక్కడి నుంచి ఈరోజు Allagadda అంటే అఖిల అనేది నేను తెచ్చుకోగలిగినానంటే అది కేవలం పట్టుదల, కేవలం కమిట్మెంట్. అంటే Bhuma Nagireddy గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మా ఫ్యామిలీ లెగసీ కంటిన్యూ చేయాలంటే అంత ఆషామాషి కాదు. ఎందుకంటే Allagadda లాంటి ప్రాంతం వేరు, మిగతా ప్రాంతాల్లో రాజకీయం చేయడం చాలా ఈజీ, కానీ Allagadda లో రాజకీయం చేయడం చాలా డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఉండేది అప్పట్లో. ఎందుకంటే మదర్ ఫాదర్ చనిపోయినాక అంత ఫ్యాషనే, ఫ్యాషన్ లీడర్లు, ఫ్యాషన్ పెద్ద పెద్ద గొడవలు చేసే వాళ్ళతో నేను రాజకీయం చేయాల్సి వచ్చింది. సో అక్కడి నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఎవరైతే అవతల ఇంకా Bhuma కుటుంబం అయిపోయింది, ఇంకా చెయ్యలేరు, ఇంకా ఎవరు లేరు అనే అనుకున్న టైంలో పట్టుదలగా తీసుకొని నేను రాజకీయాల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా గట్టి నిర్ణయాలు తీసుకొని ఇక్కడ ఉండడం జరిగింది. ఒకవేళ మా మదర్ చనిపోకపోయింటే, రాజకీయాలు రాకపోయింటే మాత్రము డెఫినెట్ గా ఏ ఆస్ట్రేలియాలోనో ఏ లండన్ లోనో సెటిల్ అయ్యి బిజినెస్ చేసుకునేదాన్ని. Allagadda లోకి వచ్చి రాజకీయాలు చేయాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. బట్ ఈ రోజు గర్వంగా ఫీల్ అవుతున్నా. అవన్నీ కూడా కాదని Allagadda లో అంటే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్క స్పీచ్ లో చెప్తుంటా, Allagadda అంటే నాకు అమ్మ లాంటిది. నేను మా మా అమ్మకి కడుపు నిండా భోజనం పెట్టలేదు, మా అమ్మని చూసుకునే అదృష్టం నాకు దక్కలేదు, కానీ Allagadda ప్రజలు చూసుకునే అదృష్టం దక్కిందని చెప్పి ఇదే నా అమ్మ, ఆ నాన్న, గురువు, దైవం అనుకొని కాన్స్టిట్యున్సీ దీని మీద డిపెండ్ అయి ఉంటాను. లండన్ లో, ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యేదానికన్నా ఎక్కువ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎక్కువ తృప్తి నాకు Allagadda ప్రజల్లో మీతో ఇట్లా కూర్చొని మాట్లాడి మీ ప్రశ్నలకు సమాధానం చెప్పి ఈ రోజు ఇంత టైం కేటాయించి దాంట్లో నాకు ఎక్కువ సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి యాక్చువల్ రాజకీయాలకు వచ్చిన తర్వాత మర్చిపోయాను నేను కూడా, ఏమవుదాం అనుకున్నాను, ఏం చేద్దాం అనుకున్నాను, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. సో కమిటెడ్ గా ఇప్పుడు రాజకీయాలు కమిటెడ్ గా ఉన్నాము. బట్ ఒకవేళ రాజకీయాలకు రాకపోయింటే మాత్రం లైఫ్ చాలా డిఫరెంట్ గా ఉండేది. అది మర్చిపోయి కూడా చాలా రోజులు అయింది నేను. So thank you so much, thank you. మీ అందరం కలుసుకొని చాలా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ కార్యక్రమాలు చూసుకొని మళ్ళీ మిమ్మల్ని కలుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఆల్రెడీ చేయించాను.
పదిమా.